ఓం నమో నారాయణాయ, ఓం మహావిష్ణువే నమః. Vaikuntha ekadhasi Vaikuntha ekadhasi ప్రత్యేకతలు ఏమిటో తెలుసుకుందాం. Vaikuntha ekadhasi అన్ని ఏకాదశులలో పెద్దది మరియు ముఖ్యమైనది. ప్రతి సంవత్సరం వైకుంఠ ఏకాదశి డిసెంబర్ లేదా జనవరి మాసంలో వస్తుంది. ఈ రోజున ఉపవాసం ఉండటం వలన మోక్షద్వారం దాటి స్వర్గానికి వెళ్ళవచ్చని భక్తులు నమ్ముతారు. ఈరోజు ఉపవాసం వలన మనిషి యొక్క శరీరము మరియు ఆత్మను ఆధ్యాత్మికంగా శుభ్రపరుస్తుంది. ఈరోజు ఉపవాసం చేయటం వలన ఇలాంటి కష్టాలు అయినా జయించవచ్చును. ఇక Vaikuntha ekadhasi నాడు శ్రీ మహావిష్ణువు తన ఇంటి వైకుంఠ సింహద్వారానికి తాళం వేస్తాడని భక్తులు భావిస్తారు. ఈ రోజున భక్తులు వైకుంఠ దర్శనానికి ఉత్తర ద్వారం నుండి ఆ స్వామిని, మహావిష్ణువుని, ఆ యొక్క వెంకట నారాయణ్ణి ఓం నమో నారాయణ అంటూ ఆ స్వామి దివ్యమూర్తిని దర్శించుకుంటారు. అందుకే హిందూ దేవాలయాల్లో భద్రాద్రి సీతారామచంద్ర స్వామి, శ్రీరంగం రంగనాయక స్వామి, తిరుపతి బాలాజీ దేవాలయాల్లో అత్యంత వైభవంగా జరుపుకుంటారు. ఈరోజు ఉదయాన్నే తెల్లవారుజామునే స్నానం చేసి ఆ స్వామి దర్శనానికి భక్తులైతే వెళ్ళి దర్శించుకొని తమ కష్టాలను ఆ స్వామికి విన్నవించుకుంటారు. ఈరోజు ఆ స్వామిని దర్శించుకోవడం ఎంతో పుణ్యం.